సార్వత్రిక ఎన్నికల రెండో విడత పోలింగ్ కోసం ఎలక్షన్ కమిషన్ సమాయత్తమవుతోంది. లోక్సభ బరిలో నిలిచిన అభ్యర్థుల ఎన్నికల ప్రచారం హోరాహోరీగా సాగుతోంది. అయితే అందరి చూపు పలువురు ప్రముఖులపైనే ఉంది. రెండవ దశలో దేశవ్యాప్తంగా ఎన్ని లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది? ఈ విడతలో rahul gandhi సహా ఇంకెంతమంది ప్రముఖుల భవితవ్యం తేలనుంది?
దేశంలో సార్వత్రిక ఎన్నికలు మొత్తం ఏడు విడతల్లో పూర్తి కానుండగా తొలి దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. అయితే కొన్ని రాష్ట్రాల్లో పోలింగ్ శాతం మెరుగుపడినప్పటికీ యూపీ, బీహార్ వంటి రాష్ట్రాల్లో పోలింగ్ శాతం తగ్గింది. మరోవైపు ఏప్రిల్ ఇరవై ఆరున రెండో విడత పోలింగ్ కోసం రాజకీయ పార్టీలు, నేతలు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. ఈ రెండు విడతల ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi పోటీ చేస్తున్న వయనాడ్ స్థానానికి పోలింగ్ జరగనుంది. రెండో దశ పోలింగ్ కోసం కేంద్ర ఎన్నికల సంఘం సమాయత్తమవుతోంది. రెండో విడతలో పన్నెండు రాష్ట్రాల్లోని ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
కేరళలోని అన్ని నియోజకవర్గాలతో పాటు కర్ణాటక, ఛత్తీస్గఢ్, అస్సాం, మణిపూర్, బీహార్, రాజస్థాన్, త్రిపుర, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, యూపీ, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని నియోజకవర్గాలకు రెండో విడతలో పోలింగ్ జరగనుంది. కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానం నుంచి rahul gandhi రెండోసారి పోటీ చేస్తుండగా అదే స్థానంలో సిపిఐ తరపున ఏ రాజా సతీమణి అన్ని రాజా బరిలో నిలవడంతో పోటీ ఆసక్తికరంగా మారింది. రెండో విడతలో బరిలో ఉన్న అభ్యర్థుల్లో శశి తరూర్, హేమమాలిని, నవనీత్ రాణా, ఓం బిర్లా, అరుణ్ గోవిల్, ప్రహ్లాద్ జోషి వంటి ప్రముఖులు ఉన్నారు. ఎన్నికల తేదీలు ప్రకటించిన సమయంలో రెండో దశలో దేశవ్యాప్తంగా ఎనభై తొమ్మిది స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నట్లు ఈసీ ప్రకటించింది. అయితే మధ్యప్రదేశ్లోని బేతుల్ లోక్సభ నుంచి పోటీ చేస్తోన్న బీఎస్పీ అభ్యర్థి అశోక్ బల్వి మరణించడంతో అక్కడ పోలింగ్ వాయిదా పడింది. దీంతో రెండో దశలో ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుంది. కేరళలోని వయనాడ్ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన రాహుల్ మరోసారి కూడా అక్కడి నుంచే లోక్సభ బరిలో నిలిచారు. వయనాడ్ నుంచి సిపిఐ తరపున అన్ని రాజా, బీజేపీ నుంచి కె సురేంద్రన్ పోటీ చేస్తుండటంతో ఈసారి రాహుల్ గట్టి పోటీని ఎదుర్కొనే అవకాశం ఉంది. కేరళ మినహాయించి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్, కమ్యూనిస్టులు కలిసి పోటీ చేస్తున్నాయి. అయితే కేరళలో మాత్రం కాంగ్రెస్, కమ్యూనిస్టులు ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. దీనికి తోడు కేరళలో బలపడేందుకు బీజేపీ విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. గత ఎన్నికల్లో యూపీలోని అమేథీలో రాహుల్ని ఓడించిన స్మృతి ఇరానీ సైతం వయనాడ్కి వచ్చి రాహుల్కి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో వయనాడ్లో త్రిముఖ పోటీ నెలకొనే అవకాశాలే కనిపిస్తున్నాయి.
కేరళలోని తిరువనంతపురం లోక్సభ స్థానానికి కాంగ్రెస్ అభ్యర్థిగా శశి థరూర్ మళ్లీ బరిలోకి దిగారు. శశి థరూర్పై బీజేపీ తరపున కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ పోటీ చేస్తుండగా వామపక్షాల నుంచి పనియర్ రవీంద్రన్ పోటీ చేస్తున్నారు. మాజీ దౌత్యవేత్త శశి థరూర్, టెక్నోక్రాట్ రాజీవ్ చంద్రశేఖర్ మధ్య హోరాహోరీ పోటీ ఉంటుందని అంచనాలున్నాయి. రాజస్థాన్లోని కోటా స్థానం నుంచి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లా బీజేపీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఓం బిర్లాపై కాంగ్రెస్ ప్రహ్లాద్ గుంజాల్ను రంగంలోకి దింపింది. వరుసగా రెండు పర్యాయాలు రెండు లక్షలు పైగా మెజారిటీతో గెలుపొందుతూ వచ్చిన ఓం బిర్లాపై కాంగ్రెస్ ప్రతిసారి అభ్యర్థిని మార్చుతూ ప్రయోగాలు చేసింది. ఈసారి ప్రహ్లాద్ గుంజాల్ను బరిలోకి దించింది. ఉత్తరప్రదేశ్లోని గౌతమ్ బుద్ధనగర్ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి మహేష్ శర్మపై సమాజ్వాదీ పార్టీకి చెందిన మహేంద్ర సింగ్ నాగర్, బీఎస్పీ అభ్యర్థి రాజేంద్ర సింగ్ సోలంకి పోటీ చేస్తున్నారు. ఢిల్లీకి ఆనుకుని ఉన్న ఉత్తరప్రదేశ్లోని నోయిడా టౌన్షిప్ మొత్తం గౌతమ్ బుద్ధనగర్ నియోజకవర్గంలోనికే వస్తుంది. ఇక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా భారీ మెజారిటీతో గెలుపొందుతూ వచ్చారు మహేష్ శర్మ. ద్వితీయ స్థానంలో సమాజ్వాదీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీకి చెందిన అభ్యర్థులే నిలవగా కాంగ్రెస్ కనీసం నాలుగు శాతం ఓట్లను కూడా పొందలేకపోయింది. గత ఎన్నికల్లో ఎస్పీ, బీఎస్పీ జట్టు కట్టి పోటీ చేసిన మహేష్ శర్మ విజయాన్ని అడ్డుకోలేకపోయాయి. పైగా రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల పంతొమ్మిదిలో మహేష్ శర్మ మెజారిటీ మరింత పెరిగింది. మధుర లోక్సభ స్థానం నుంచి నటి, సిట్టింగ్ ఎంపీ, బీజేపీ అభ్యర్థి హేమమాలినిపై కాంగ్రెస్ అభ్యర్థి ముఖేష్ ధంగర్ పోటీ చేస్తున్నారు. హేమమాలిని రెండు వేల పద్నాలుగులో ఐదు పాయింట్ మూడు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందగా రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం రెండు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మెజారిటీ మాత్రమే వచ్చింది. జాట్ల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో జాట్ల మద్దతు పుష్కలంగా ఉన్న రాష్ట్రీయ లోక్దళ్ ఇప్పుడు ఎన్డీఏ గూటిలో చేరినందున ఈసారి పోటీ ఆసక్తికరంగా మారింది. కర్ణాటకలోని ధార్వాడ్ లోక్సభ స్థానం నుంచి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి మరోసారి బరిలోకి దిగారు. ప్రహ్లాద్ జోషి రెండు వేల నాలుగు నుంచి వరుసగా నాలుగు పర్యాయాలు గెలుపొందుతూ వచ్చారు. ఐదోసారి గెలుపొందాలని చూస్తున్నారు. ప్రహ్లాద్ జోషిపై congress party వినోద్ అసూటిని బరిలో దించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు వినోద్ సన్నిహితుడు. నియోజకవర్గంలో కురుబ సామాజిక వర్గ జనసంఖ్య ఎక్కువగా ఉంటుంది. సిద్ధరామయ్య, వినోద్ ఇద్దరూ ఇదే వర్గానికి చెందిన నేతలు. బ్రాహ్మణ నేత ప్రహ్లాద్ జోషికి రాజకీయ సమీకరణాలతో చెక్ పెట్టాలని congress party ప్రయత్నిస్తోంది. దీంతో ఈ నియోజకవర్గంలో పోటీ రసవత్తరంగా మారింది.
ఇక మీరట్ లోక్సభ స్థానంలో సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి సునీతా వర్మతో బీజేపీ అభ్యర్థి అరుణ్ గోవిల్ తలపడుతున్నారు. రామాయణం టీవీ సీరియల్లో శ్రీరాముడి పాత్రధారిగా అరుణ్ గోవిల్ దేశ ప్రజలందరికీ సుపరిచితుడు. అయోధ్యలో రామమందిరం ప్రతిష్టాపన సమయంలో ప్రత్యేక ఆహ్వానం అందుకున్న అరుణ్ గోవిల్ను బీజేపీ తొలిసారిగా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మీరట్ టికెట్ అప్పగించింది. ఇక్కడ వరుసగా రెండు పర్యాయాలు గెలుపొందిన రాజేంద్ర అగర్వాల్ను పక్కనబెట్టి మరీ అరుణ్ గోవిల్కు టికెట్ ఇవ్వడం వెనుక వ్యూహాత్మక ఎత్తుగడ కనిపిస్తోంది. రెండు వేల పద్నాలుగులో రెండు పాయింట్ మూడు రెండు లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందిన రాజేంద్ర అగర్వాల్ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతో గట్టెక్కారు. అందుకే దేశవ్యాప్తంగా దాదాపు వంద మంది సిట్టింగ్ ఎంపీలను పక్కన పెట్టిన బీజేపీ మీరట్ నియోజకవర్గంలో కూడా మార్పులు చేసింది. మహారాష్ట్రలోని అమరావతి లోక్సభ స్థానం నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు నవనీత్ రాణా. గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి శివసేన అభ్యర్థి ఆనందరావు అడ్సులుపై గెలుపొందిన నవనీత్ రాణా ఈసారి బీజేపీ తరపున బరిలోకి దిగగా మహావికాస్ అఘాడీ పేరుతో ఏర్పడ్డ కాంగ్రెస్ ఉద్ధవ్ వర్గ శివసేన, శరద్ పవార్ వర్గ ఎన్సీపీతో కూడిన కూటమి కాంగ్రెస్ నేత బల్వంత్ బస్వంత్ వాంఖడేను బరిలోకి దించింది. అయితే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనవడు ఆనంద్ రాజ్ అంబేద్కర్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండటంతో ఈ నియోజకవర్గంలో విజయం ఎవరికి దక్కుతుందనే దానిపై దేశవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.
దేశవ్యాప్తంగా రెండో దశలో ఎనభై ఎనిమిది లోక్సభ స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన పోలింగ్ జరగనుంది. రెండో విడతలో పోలింగ్ జరిగే స్థానాల్లో రాహుల్, హేమమాలిని, అరుణ్ గోవిల్ సహా పలువురు ప్రముఖులు బరిలో ఉండడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.